ఓంకారము విశిష్టత. భగవంతుని శబ్ద స్వరూపం ఓంకారం. దీని శబ్ద బ్రహ్మము, నాద బ్రహ్మం అని కూడా అంటారు. సృష్టికి పూర్వం పరమాత్ముడు ఒక్కడే ఉండేవాడు. అప్పుడు అంతా నిశ్శబ్ద స్వరూపంగా ఉండేది. అప్పుడు అటువంటి నిశ్శబ్ద స్వరూపం నుండి నాదబ్రహ్మం ఉదయించింది. అది ఏ ఓంకారం. ఓంకారము ఆది శబ్దము. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి ఓంకారము భగవంతుని టెలిఫోన్ నెంబరు అని చెప్పున్నారు. ఓంకారము సృష్టి యందు అంతర్లీనమై ఉంటుంది. అందువలన ఓంకారం ప్రణవం అంటారు. ప్రణవ అనగా ప్రాణులందు ప్రసారమగునది అని అర్థం. మన ఉచ్ఛ్వాస నిశ్వాసములు, రక్త ప్రసరణ, హృదయ స్పందన అన్నీ ప్రణవ స్వరూపాలే. అంతెందుకు, మనం గురక పెడుతుంటాం, అది కూడా ఓంకార స్వరూపమే. అదే సోహం శబ్దం. ఓంకారం లేని స్థానము, ఓంకారము లేని శబ్దము, ఓంకారము వ్యాపించని కణము, ఓంకారము వినిపించని స్థానము ఈ జగత్తులో లేదు. ఓ జగత్తంతా ఓంకార స్వరమే స్వరూపమే. శుభం.